సాధారణంగా మార్కెట్లో దొరికేది ఏముంటుంది అంటే, మొన్న రీసెంట్గానే చూశాను, మహానుభావులు ఏం చేశారంటే, ఒక ఆయన, సార్ మాకు మత్స్యంత్రం కావాలంటే 5,000 ఇచ్చేసేయండి నేను తెచ్చిచ్చేస్తానని చెప్పి ఆయన డైరెక్ట్ ఒక షాప్కి వెళ్ళి ఆ షాప్లో మత్స్యంత్రము ఆల్రెడీ రెడీమేడ్ చేసింది తీసుకొని వచ్చి దాన్ని ఒక రోజు పూజ చేసి తెచ్చి 5,000కి ఇచ్చిపోయాడు. ఆ యంత్రం కాస్ట్ ఎంత అంటే 200. అది పరిస్థితి. కాబట్టి దయచేసి ఇలాంటి యంత్రాలు పనిచేయవండి. ఒక అద్భుతమైన యంత్రం మీకు కావాలంటే ఆ యంత్రానికి జపం అనేది చాలా ఇంపార్టెంటు, హోమము, తర్పణము ఇవన్నీ చాలా ఉంటాయండి. ప్రతిరోజు పూజ చేసి అన్నీ చేయాలంటే చాలా సమయం పడుతుంది. 5,000కైతే రాదండి, దానికి పదింతలు కూడా తీసుకోవచ్చు. కానీ కరెక్ట్గా చేయాలంటే మాత్రం ఖర్చు ఎక్కువ ఉంటుంది. బట్ దాని రిజల్ట్ దాని రిజల్టే, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎవరైతే, ఇంకో మాట కూడా చెప్పేస్తున్నాను, ఎవరైతే కొత్తగా ఇల్లు కడుతున్నారో ప్రతి ఒక్కరు చేపించేసుకోండి. ఏదైనా చిన్న చిన్న దోషాలు మనకు తెలియకుండా ఉన్నా అది కూడా క్లియర్ అయిపోతాయి. మీకు ఎలాంటి దోషాలు అనేవి ప్రాబ్లమ్స్ లేకుండా సాల్వ్ అయిపోతుంది. చాలా చాలా సింపుల్ అండి. నిజంగా ఒక అద్భుతమైన నిర్మాణం మీరు చేసుకోవాలని భావిస్తే ఈ యంత్రాన్ని స్థాపన చేసుకోండి. అన్నిటికంటే బ్యూటిఫుల్ అండ్ సూపర్ అండి. ఓకే, సో ఇలాంటి వాస్తు రహస్యాలు మీరు ప్రతిరోజు తెలుసుకోండి. మీరు కూడా మంచి జ్ఞానవంతులు అవ్వండి. వాస్తులో ఒక ప్రొఫెషనల్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ ప్రతిరోజు చూడండి. ఓకే, thank you అండి, ధన్యవాదాలు.